హాయ్, అందరికీ నమస్తే. నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. మధురానగర్లోని ట్రిపుల్ బెడ్రూమ్ న్యూ ఫ్లాట్ అమ్మకానికి వచ్చింది. అది ఎంత SFT ఏంటి అనేది మీకు చూపిస్తాను. రైట్, ఈస్ట్ ఫేస్ ఇది. East face. ఇది హాలు. ఇటు బయట కారిడార్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే ఫ్లోర్కి ఒకటే ఇది త్రిపుల్ బెడ్రూము. నాకు తెలిసి ఇది 300 గజాల మన సైటు ప్లాట్ ఇది. హాలు టీవీ సిట్టింగ్కి మాత్రం చాలా బాగుంది. ఎన్ని అడుగులు ఉంది కూడా చూద్దాం. 1 2 4 5 6 7 8 9 10 11 12 అంటే 14 బై ఇది కూడా చూద్దాం. 1 2 3 4 6 7 8 9 10 10 అంటే 10 బై 14 ఉంది. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ ఇదండి. ఇది వాషింగ్ ఏరియా, కిచెన్కి వాషింగ్ ఏరియా ఇది. ఇది ఓపెన్ కిచెన్ అంటే డైనింగ్ ఏరియా ఇది, ప్లస్ హాల్కి. నచ్చిందారా? చెప్పరా, నచ్చిందా?
మంచిగా ఉంది కదా.
3 బెడ్రూమ్లు న్యాయంగానే వచ్చినాయి. ఇది ఒక బెడ్రూమ్. ఇది బాత్రూమ్ కూడా మనం కిందనే బెడ్రూమ్ ఇది.
10 by 10.
నాకు తెలిసి 10 బై 10. చూద్దాం అట్లా కూడా. 1 2 3 4 5 6 7 అంటే 10 బై 10. నాకు అనుమానం వచ్చిందంటే అది ఖచ్చితంగా అంతే ఉంటుంది. ఇదండి, ఇది బాత్రూము. ఒక బెడ్రూమ్కి బాత్రూమ్ ఇది. వెంటిలేషన్ మాత్రం బాగుంది. ఇదండి పక్కన ప్లేస్ కూడా వదిలేరు. ఇదండి 4 అడుగులు బాగానే వదిలేరు. అంటే సరౌండింగ్ మొత్తం కూడా ఇదండి బెడ్రూమ్ ఇది. నాకేంటంటే సెల్లు చేతిలో ఉంటే ఆగదు అందుకోసం. ఇదండి ఇది 10 బై 10 ఒక బెడ్రూము. తర్వాత ఇది కూడా బాగానే ఉంది. అంటే టీవీ హాలు బాగానే ఉంది, ప్లస్ హాల్కి అటాచ్గా డైనింగ్ ఏరియా కూడా చాలా బాగుంది.
ఓకే, ఫాల్ సీలింగ్ చేయించలే, అయిపోయింది. ఇది ఒకటి, ఇది కూడా సేమ్ 10 by 10 ఉన్నాయి అన్నీ కూడా 10 by 10. బాగుంది, కొత్తది. మరి ఎంత ఎస్ఎఫ్టీ ఏంటి అనే సంగతి నాకు తెలిసి, అంటే బిల్డర్ లేడు ఇక్కడ, బ్యానర్ రాసి ఉంది కానీ దాన్ని మడత పెట్టేశారు మనోళ్ళు. ఇది కూడా సేమ్ అన్నీ 10 by 10. ఇదండి మెయిన్ రోడ్కి అటాచ్, గల్లీ రోడ్ ఇది. బా హాల్ చూడండి, అంటే బాల్కనీ ఇది ఒకటే బాల్కనీ వచ్చింది. ఆడ సింక్ ఏరియాకి వాషింగ్ ఏరియా ఒకటి. మరి ఇంత ప్లేస్ వదిలిందంటే రోడ్ వైడింగ్ ఇది చాలా బాగుంది. మరి రోడ్ కోసమే, ఎందుకంటే రోడ్డు చిన్నది, అక్కడ ఉందా రోడ్డు చిన్నది. ఇది ఈ ముందర అపార్ట్మెంట్కి ముందర ఇంత ప్లేస్ ఖాళీ అంటే వదలమని జిహెచ్ఎంసీ ఆర్డర్ అనుకుంటా ప్లానింగ్ వాళ్ళది. ఓకే చూద్దాం, చాలా బాగుంది. ఇది నాకు తెలిసి నా అంచనా ప్రకారం 1500 SFT ఉంటుంది. ఇదండి కొత్తగా అన్నీ ఇప్పుడే వేస్తున్నారు అంతా వరకు కూడా. 1500 SFT ఉంటుంది మామ ఇది, 1500 SFT. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. అంటే వెంటిలేషన్ కోసం అని చెప్పి హాల్కి అటాచ్గా ఉన్న దాంట్లో కిచెన్కి ప్లస్ హాల్కి మధ్యలో వాషింగ్ ఏరియాని చాలా, అంటే ఇక్కడ కిటికీలు పెట్టే ప్రయత్నం ఉన్నట్టుంది. కిటికీ పెడతారు ఇది, ఎందుకంటే ఓపెన్ చేసుకుంటే మనకు వెంటిలేషన్ కావాలి కదా మెయిన్, అందుకోసమని. చాలా బాగుంది. ఓకే చూద్దాం, మీకు నేను మెన్షన్ చేస్తాను ఏం రేటు, ఎంత SFT ఏంటి అనే సంగతి. కిందికి వెళ్ళి కూడా చూద్దాం మేము. ఇదండి ఈస్ట్ ఫేస్, ఇది చాలా బాగుంది. న్యూ కన్స్ట్రక్షన్ కదా. ఇదండి లిఫ్ట్, నలుగురు పట్టే లిఫ్ట్. ఇప్పుడే ఇంకా మొత్తం అంతా అవుతుంది. న్యూ కన్స్ట్రక్షన్ అన్నమాట. నాకు తెలిసి 300 గజాల సైట్ ఇది. 300 గజాలు అంతే. అమ్మా ఎంత చెప్తున్నారు ఏమన్నా తెలుసమ్మా? లేదు కదా. ఏదన్నా వాచ్మెన్ రూము.
బాగుంది ప్లేస్ కూడా. ఇదండి బయట మనకి సైట్కి తగ్గట్టు ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదండి చుట్టుపక్కల మొత్తం కూడా 4 అడుగులు మంచిగా వదిలారు. ప్లస్ ముందర కూడా గవర్నమెంట్ ఆర్డర్ అంటే పర్మిషన్ అని అంటాం కదా. ఇదండి ఇంత ప్లేస్ ఖాళీ కదరా, రోడ్డుకి మంచిగా ఇంత ప్లేస్ అంటే వాళ్ళు
పార్కింగ్ మంచిగా ఉంది.
ఇదేం తీసుకోవాలి, భలే ఉంటుంది. ఇదండి రోడ్డు. ఇదేంటంటే గల్లీ రోడ్డు. ఈ రోడ్డుని అటుపక్క ఇటుపక్క తీసేయాలి. ప్రస్తుతానికి ఇక్కడ అపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి 6 అడుగులు 4 అడుగులు పోతుంది. కానీ ఇక్కడ మాత్రం ఇంత వదలమని అపార్ట్మెంట్కి జీవో ఉన్నట్టుంది. ఇక పక్కన ఏంటంటే మామ గుడి ఉందిరా.
హనుమాన్ గుడి.
గుడికి ఏమన్నా కాదు, గుడి నీడ ఇట్లాంటివి ఏమన్నా సెంటిమెంట్స్ ఉంటాయా?
ఏం లేదు.
ఉంటాయిరా.